Hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి విలేజ్ టు విలేజ్ రోడ్కి Naksha Road Bit Red Soil నాలుగు ఎకరాల ఇరవై గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. ప్లెయిన్ ల్యాండ్, ఇది వచ్చేసి బెట్ట పొలం అంటారు. కొంచెం రాళ్ళు మట్టి తోటి మిక్స్డ్తోని పొలం ఉంటుంది. చూస్తున్నారు కదా, బోరు వాటర్ అనేది ఏం లేవు. మనం బోర్ వేసుకుంటే వాటర్ వస్తాయి. ప్రజెంట్ అయితే ఇందులో బోరు కానీ ఏం లేదు, వాటర్ కూడా ఏం లేదు, బావులు కూడా ఏం లేవు. ఇది నక్ష రోడ్కి ఫస్ట్ బిట్టు, నాలుగు ఎకరాల ఇరవై గుంటలు. లొకేషన్ చూసుకుంటే Neredugommu Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Rythu Bandhu వస్తుంది, Rythu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. మనకు హైదరాబాద్ నుంచి డిస్టెన్స్ చూసుకున్నట్లయితే హైదరాబాద్ నుంచి నూట ఇరవై కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి ఎనభై ఐదు కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి యాభై ఆరు కిలోమీటర్లు, చింతపల్లి నుంచి ముప్పై ఆరు కిలోమీటర్లు, మల్లెపల్లి నుంచి పదమూడు కిలోమీటర్లు, కొండమల్లెపల్లి నుంచి. అలాగే Nagarjuna Sagar highway Angadipeta X road నుంచి ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది సాగర్ హైవే నుంచి. ఇది వచ్చేసి నక్ష రోడ్కి first bit, village to village running road, మట్టి రోడ్డు. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి ఒక ఎకరానికి పంతొమ్మిది లక్షలు అయితే చెప్తున్నారు. ప్రైజు నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు. మీ పేమెంట్ మెథడ్ని బట్టి నెగోషియబుల్ అనేది జరుగుతుంది. స్పాట్ పేమెంటా, మంత్లీ పేమెంటా, ఫార్టీ ఫైవ్ డేసా, సిక్స్టీ డేసా టైం చూసి నెగోషియబుల్ అనేది జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నెక్స్ట్ పెట్టే వీడియోలని మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. అలాగే మీకు నచ్చిన ప్రాపర్టీ గురించి కాంటాక్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్లో కానీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా ప్రాపర్టీ కోసం ప్రాపర్టీస్ కొనడానికి చూస్తున్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని షేర్ చేయండి. మన ఛానల్ని కూడా షేర్ చేయండి లింకు. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా అమ్మాలనుకున్న అగ్రికల్చర్ ల్యాండ్ అయినా, ఓపెన్ ప్లాట్స్ అయినా, ఇండిపెండెంట్ హౌస్ అయినా, అపార్ట్మెంట్ ఫ్లాట్ అయినా సరే, విల్లా అయినా సరే, డూప్లెక్స్ హౌస్ అయినా సరే, అగ్రికల్చర్ ల్యాండ్ అయినా, ఫామ్ ల్యాండ్స్ అయినా, డిటీసీపీ, హెచ్ఎండిఏ ఏదైనా పర్లేదు. మీరు తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. ఇదే నెంబర్కి మీ ప్రాపర్టీ డీటెయిల్స్, వీడియో, లొకేషను అన్నీ షేర్ చేయండి. మన ఛానల్లో మీ వీడియోని, మీ ప్రాపర్టీని పోస్ట్ చేసి తొందరగా సేల్ చేయడానికి మేము ట్రై చేస్తాం friends. Thank you thank you for watching this video friends.